ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మార్నింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య, ఆ శైలేంద్ర మన ట్రాప్లో కంప్లీట్గా పడలేదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మను గారిని ఆ శైలేంద్ర ఏమన్నా ఎన్నన్నా పట్టించుకోవద్దు. మీరు ఒక్కసారి బ్యాలెన్స్ మిస్ అయితే వాడికి మనపై డౌట్ వస్తుంది అని చెప్తుంది వసుధార. సరేమ్మా, నువ్వు చెప్పినట్లే చేస్తాను. వాడు ఇంకా మన ట్రాప్లో పడాలి అన్నా, మను జైలు నుండి బయటికి రావాలి అన్నా మనం ఏం చేయగలుగుతామో అవన్నీ చేద్దామమ్మా. వాడికి కావాల్సింది వాడికి ఇస్తున్నట్టు వాడిని లోభపెట్టి మన పని మనం చేయించుకోవాలి. వాళ్ళలాగే మనం కూడా ఆలోచించాలి అని మహేంద్ర అండ్ వసుధార కాలేజ్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కాలేజ్కి అందరికంటే ఫస్ట్ రీచ్ అయిపోతాడు శైలేంద్ర. అసలు నేను వింటుంది కళ నిజమా? ఎందుకు ఇలా జరుగుతోంది? ఆ మను అనుకున్నట్టే కాలేజ్ సీట్ రాసిస్తాడా అని ఆలోచిస్తూ ఉంటాడనమాట శైలేంద్ర. ఇంకా అప్పుడే శైలేంద్ర రాజీవ్కి కాల్ చేస్తూ ఉంటాడు. కానీ రాజీవ్ మాత్రం కాల్ లిఫ్ట్ చేయడు. భయ్యా, నేనిప్పుడు నీ కాల్ లిఫ్ట్ చెయ్యను, ఎందుకంటే ఖచ్చితంగా నా మరదలు నీకు నా గురించి చెప్పేసి ఉంటుంది. తను చెప్పిందంటే నువ్వు నన్ను చంపడానికైనా వచ్చేస్తావు, కాబట్టి నేను నీ ఫోన్ లిఫ్ట్ చేయను భయ్యా అని రింగ్ అవుతున్న ఫోన్ వైపు చూస్తూ అనుకుంటాడు శైలేంద్ర గురించి రాజీవ్. వీడితో మనకి పని అయ్యేలా లేదు. అయినా ఎండి సీట్ నాకు అప్పనంగా వాడు ఇస్తానంటుంటే ఇంకా వీడితో నాకేంటి పని? అయినా నా జాగ్రత్తలో నేను ఉండాలి. ఎప్పుడు లేంది ఈ రాజీవ్ గాడు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అంటే ఏదో జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా శైలేంద్రని దూరం నుంచి చూస్తూ ఉంటారు మహేంద్ర అండ్ వసుధార. మావయ్య చూసారా, వాచ్మెన్లా అందరికంటే ముందే వచ్చేశాడు అని అంటుంది వసుధార. అవునమ్మా, కాలేజ్ని ఇస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చాడు కదా మను, అందుకే ఏదైనా చేస్తాడు. సరే సరే, మన యాక్టింగ్ మనం స్టార్ట్ చేయాలి అని. మావయ్య నాకేమీ అర్థం కావటం లేదు. అయినా ఈ కాలేజ్ని ఇంకొద్ది రోజుల్లో వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుందని నేను అనుకోలేదు మావయ్య అని అంటుంది వసుధార. ఏం చేస్తామమ్మా, కలికాలం అలా ఉంది. అయినా మనం చేయగలిగింది ఏముంది చెప్పు, మన చేతిలో ఏమీ లేదు కదా అని అక్కడి నుండి ఇద్దరు ఇంకా శైలేంద్రకి వినపడేటట్టు మాట్లాడుకొని వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. అప్పుడే కరెక్ట్గా శైలేంద్రకి ఒక ఆలోచన వస్తుంది. ఇంకా వెంటనే ఆ ఆలోచన రాగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. అయితే నేను ఈ ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తే నాకు రెండు వైపులా లాభమే ఉంటుంది. కర్ర విరగదు స్నేకు చావదు అన్నట్టు నేను రెండు వైపులా ఎలా ఉన్నా నాకు బెనిఫిటే దొరుకుతుంది. వెంటనే వెళ్ళి వసుధార వాళ్ళతో చెప్పాలి అని ఇంకా వసుధార వాళ్ళ క్యాబిన్కి వెళ్తాడనమాట శైలేంద్ర.
మావయ్య, ఈ అకౌంట్స్ అన్నీ మీరే చూసుకోండి, నా బ్రెయిన్ పనిచేయటం లేదు అని ఇంకా అలా అంటూ ఉంటుంది వసుధార. వసుధార, బాబాయ్ మీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటాడు శైలేంద్ర. ఏంటది అని అడుగుతుంది వసుధార. నేను మనుని బయటికి తీసుకువస్తాను, మనుని బయటికి తీసుకువచ్చే బాధ్యత నాది అని అంటాడు శైలేంద్ర. ఇంకా ఒక్కసారిగా మహేంద్ర అండ్ వసుధార హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎలా శైలేంద్ర? ఏ నీ వల్ల కాదు, అయినా కేసు మొత్తం మనుకి అగెయిన్స్ట్గా ఉంది, ఒక్కటంటే ఒక్క సాక్ష్యం కూడా లేదు, అలాంటిది నువ్వెలా తీసుకొస్తావు శైలేంద్ర? ఏ నీ వల్ల కాదు అని అంటారు మహేంద్ర. లేదు బాబాయ్, నేను చెప్తున్నాను కదా, నేను ఖచ్చితంగా ఆ మనుగాన్ని బయటికి తీసుకువస్తాను అని అంటాడు శైలేంద్ర. అయినా ఎప్పుడూ లేని ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావేంటి? అంటే రాజీవ్ బ్రతికే ఉన్నాడా అని అడుగుతారు మహేంద్ర. బాబాయ్, వాడు బ్రతుకున్నాడో చచ్చాడో ఎక్కడున్నాడో మీకు అనవసరం, మీకు అవసరం లేదు. కానీ నేను చెప్పేది ఒకసారి వినండి. నేను మనుని ఖచ్చితంగా బయటికి తీసుకువస్తా, కానీ అంతకంటే ముందు నేను చెప్పినట్లు మీరు చేయాలి. చేస్తారా? చేస్తారా చెప్పండి అని అడుగుతాడు శైలేంద్ర. ఇంకా మహేంద్ర అండ్ వసుధార ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి బాబాయ్, నిన్నే మా డాడీతో అన్నారు కదా కాలేజ్ కోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఏమైనా చేస్తామని, మరి నేను చెప్పింది మీరు చేయరా బాబాయ్? మీకు నేనంటే నమ్మకం లేదా? కాలేజ్ విషయానికి వస్తే ఎవరైనా సమానమే అని అంటాడు శైలేంద్ర. ఇంకా వసుధార మహేంద్రకి సైగ చేస్తుంది. కూర్చో శైలేంద్ర అని అంటారు మహేంద్ర. ఇంకా కూర్చుంటాడనమాట శైలేంద్ర. సరే శైలేంద్ర గారు, మీరు చెప్పినట్లు ఏం చేయాలో చెప్పండి, కానీ మనుగారు బయటికి వస్తేనే ఈ సమస్యలకి సొల్యూషన్ దొరుకుతుంది. మన కాలేజ్ మనం దక్కించుకోవడానికి ఏదో ఒక విధంగా ప్రయత్నాలు అయితే జరుగుతాయి. మీరు ఏం చెప్పినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఏం చేయాలో చెప్పండి అని అడుగుతుంది వసుధార. ఇంకా శైలేంద్ర చెప్పడం స్టార్ట్ చేస్తాడు. బాబాయ్, నా గురించి మీకు తెలుసు, నాకు ఏం కావాలో మీకు తెలుసు, కాబట్టి నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు వెంటనే బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేయండి తర్వాత అని ఇంకా ఒక ప్లాన్ అయితే చెప్తాడనమాట శైలేంద్ర. అంటే అంటే నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతారు మహేంద్ర. బాబాయ్, కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. కాలేజ్ కావాలంటే మీరు ఈ పని చేయాలి, లేకపోతే మీరు ఈ పని చెయ్యకూడదు అని బాగా ఆలోచించుకోండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. హమ్మయ్యా, ఒక తక్కెడలో బ్యాలెన్స్ అయినట్టు నాకు ఇప్పుడు రెండు వైపులా బ్యాలెన్స్ కరెక్ట్గా కుదిరింది. ఇటు మనుని బయటికి తీసుకువస్తే వాడంతట వాడు కాలేజ్ ఇస్తాడో ఇవ్వడో తెలీదు. ఎందుకంటే బాబాయినే నమ్మించి మోసం చేసిన వాడు నన్ను నమ్మించి మోసం చేస్తాడనే గ్యారంటీ ఏంటి? చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. కాబట్టి నేను ఇటు బాబాయ్ వాళ్ళని కన్విన్స్ చేసి మనుగాని బయటికి తీసుకువచ్చినట్టు బిల్డప్ ఇస్తే బాబాయ్ వాళ్ళు నన్ను ఎండీని చేస్తారు. నేను మాట్లాడిన ప్లాన్ అదే. వాడివ్వకపోయినా వీళ్ళు సీట్ ఖచ్చితంగా ఇస్తారు అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. అమ్మ వసుధారా, ఏంటమ్మా వీడు ఇలా మాట్లాడుతున్నాడు అంటే వీడికి మనపై అనుమానం వచ్చిందా అని అడుగుతారు మహేంద్ర. మావయ్య, శైలేంద్ర ఇప్పుడు కరెక్ట్గానే ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే శైలేంద్ర చాలా తెలివైనవాడు, గుంటనక్క టైప్. కాబట్టి ఒకవేళ మనుగారు మాటిచ్చినా తను నెరవేరుస్తాడో లేడో అనే గ్యారంటీ ఏంటి? అందుకే వీళ్ళ వైపు నుండైనా నేను ఎండి పదవిని సాధిస్తాను అనే రీతిలో అనే ఉద్దేశంతో వచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా మన ట్రాప్లో కంప్లీట్గా ఈ శైలేంద్ర పడిపోయాడని నాకు అర్థమవుతుంది. మీరు కూడా అదే నమ్మండి. వాడు చెప్పినట్లు ఇప్పుడు చేస్తేనే వాడు మనల్ని నమ్మడం మొదలు పెడతాడు. రండి మావయ్య అని ఇంక అటెండర్తో నోటీస్ పేస్ట్ చేపిస్తుంది వసుధార. అందరూ బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. బోర్డ్ మీటింగ్లో వసుధార చాలా బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న శైలేంద్ర బాధపడుతూనే ఉండు అని మనసులో అనుకుంటాడు. ఏమ్మా వసుధార, ఏం చేస్తున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. చెప్తాను సార్, బోర్డ్ మెంబర్స్ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మను గారు మన కాలేజ్కి ఒక నోటీస్ని పంపించడం జరిగింది. ఈ నోటీస్ ద్వారా 15 రోజుల్లో ఆయనకి ఇవ్వాల్సిన డబ్బు కట్టకపోతే ఈ కాలేజ్ని జప్తు చేసుకుంటాను అంటున్నారు. ఇది చూశాక ఒక్క నిమిషం నా మైండ్ పనిచేయలేదు. ఇప్పుడు ఆలోచిస్తే నాకు ఒకటి అర్థమవుతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో చివరి వరకు మనకి తెలియదు. కాబట్టి ఇప్పుడు నేను ఒక భారీ నిర్ణయానికి వచ్చాను అని అంటారు. ఏంటది అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. 15 రోజుల గడువు మనకి ఉంది. ఈ 15 రోజుల్లో మనం 50 కోట్లైనా కట్టాలి, లేకపోతే కాలేజ్ని మనుకైనా ఇచ్చేయాలి. ఒకవేళ ఆ రెండు కాదనుకుంటే ఇంకొక ఆప్షన్ ఉంది అని అంటారు. ఇంకొక ఆప్షనా? ఏంటమ్మా అది అని అడుగుతారు ఫణీంద్ర. చెప్తున్నాను సార్, ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే ఎవరైతే మను గారిని జైలు నుండి విడిపిస్తారో, ఎవరైతే 50 కోట్లని తెచ్చి ఇస్తారో, ఈ రెండిటిలో ఒకటి చేసిన వాళ్ళకి DBST MD కాలేజ్ని నేను ఇచ్చేస్తాను మావయ్య అని అంటుంది వసుధార. ఒక్కసారిగా బోర్డ్ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. శైలేంద్ర హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదేంటమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటారు ఫణీంద్ర. అవును అవును సార్, నేను మాట్లాడేది కరెక్టే. ఎవరైతే ఈ సిచ్యువేషన్లో మను గారిని బయటికి తీసుకురావడానికి సాక్ష్యాలు అన్నీ మను గారికి వ్యతిరేకంగా ఉన్నాయి. మను గారు హత్య చేశారో లేదో మనకి తెలీదు, కానీ మను గారు బయటికి వస్తేనే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది, లేకపోతే 50 కోట్లు ఇచ్చినా ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. So either of the options, మనం ఏదో ఒక ఆప్షన్ని చూస్ చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఇంత ఒత్తిడిలో కూడా మైండ్ కరెక్ట్గా పనిచేసిన వాళ్ళనే తెలివైన వారిగా పరిగణించి వాళ్ళకి DBST కాలేజీకి MD అయ్యే అర్హతలు అన్నీ ఉన్నాయని నేను స్వయాన ఒప్పుకుంటాను సార్. కాబట్టి ఎవరైతే మను గారిని విడిపిస్తారో లేకపోతే 50 కోట్లు తెచ్చిస్తారో వాళ్ళకి నేను MD పదవి ఇచ్చేస్తాను అని చెప్తుంది వసుధార. అమ్మయ్యా, ఇప్పుడు నాకు ఈ వసుధార అంటే నమ్మకం కలిగింది అని మనసులో అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర మనసులో అనుకుంటాడు, ఆ రోజు డాడీ నాతో ఒక అగ్రిమెంట్ రాయించుకున్నారు, MD పదవిపై నాకు ఆశ లేదని, ఎప్పటికీ MD పదవిలో చేరుకోలేనని. కానీ ఇప్పుడు ఆ అగ్రిమెంట్ని పక్కకి పెట్టేస్తారు అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఇంకా వసుధార అండ్ మహేంద్ర ఇద్దరు మీటింగ్ అయిపోయాక అందరి ముందుకి ఇంకా వెళ్ళిపోయాక ఇంకా శైలేంద్ర దగ్గరికి వస్తారు. నువ్వు చెప్పినట్లే చేశాం, మరి ఈ ప్రాబ్లంని నువ్వు ఎలా సాల్వ్ చేస్తావు అని అడుగుతుంది వసుధార. వసుధార, మీరు చేసిన పనులు మీరు చేశారు, ఇప్పుడు నేను చేసే పని నేను చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఇంకా మహేంద్ర అండ్ వసుధార అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా రాజీవ్ మాత్రం ఎంతకి శైలేంద్ర కాల్ చేసినా లిఫ్ట్ చేయకుండానే ఉంటాడు. ఇంకా లిఫ్ట్ చేయకుండా అలా ఇంకా హ్యాపీగా రిలాక్స్ అవుతూ ఉంటాడనమాట రాజీవ్. కరెక్ట్గా అదే టైంకి శైలేంద్ర రౌడీలకి ఫోన్ చేస్తాడు. హలో సార్, చెప్పండి సార్, మీ పని మీదే ఉన్నాం సార్, ఇంకా ఆయన కనబడలేదు అని అంటారు. రేయ్, ఇప్పుడు ప్రాబ్లం రిషి గురించి కాదురా, మను గురించి అని అంటాడు శైలేంద్ర. మనునా, ఆయన ఎవరు సార్ అని అడుగుతారు ఆ రౌడీలు. ఎవరైతే మీకెందుకులే, నేను ఒక లొకేషన్ పెడతాను, ఆ లొకేషన్కి వెళ్ళండి, వెళ్ళి అణువణువు వెతకండి, వెతికి నేను చెప్పినట్లు చేయండి అని చెప్పి ఇంకా అలా చెప్తారనమాట. ఒక ప్లాన్ అయితే శైలేంద్ర రౌడీలకి. సరే సార్, మీరు చెప్పినట్లే చేస్తాం అని చెప్పి వెంటనే రౌడీలు రాజీవ్ ఉండే ఏరియాకి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా రాజీవ్ వసుధార ఫోటో చూస్తూ ఉంటాడు. అయ్యో వసు, నీ గురించి నేను ఎంతకాలం వెయిట్ చేయాలి, ఏం చేయాలో అర్థం కావటం లేదు. నువ్వు నాకు దక్కుతావని ఆఖరికి నా ప్రాణాలను కూడా నీ గురించి అర్పించేశాను. అందరి ముందు చనిపోయిన వాడిలా అయ్యాను. అయినా నువ్వు నాకు దక్కడానికి ఇంకా టైం పడుతుంది. భయ్యా ఏమో నువ్వు చూసిన విషయం చెప్పేసుంటావని నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు. ఇటు ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటాడు రాజీవ్ వసుధార ఫోటోతో. అదే టైంకి కరెక్ట్గా బయట కొన్ని సౌండ్స్ వినపడుతూ ఉంటాయి రాజీవ్కి. ఏంటి సౌండ్లు అని వెళ్ళి చూసేసరికి అక్కడ రౌడీలు ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా రాజీవ్ అదంతా చూసి షాక్ అయిపోతారు. రేయ్ మిమ్మల్ని వదలను రా అని చెప్పి ఇంకా రౌడీలందరూ వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. వెంటనే రాజీవ్ అక్కడికి వెళ్తాడు. ఏ ఎవరు మీరు, నా ఇంటి ముందుకు వచ్చి కొట్టుకుంటున్నారేంటి అని అడుగుతాడు రాజీవ్. ఓ, నీ ఇంటి ముందుకు వచ్చి కొట్టుకోకూడదు కదా అయితే అని చెప్పి ఇంకా వెంటనే ఒక కర్చీఫ్ పెట్టేసి అందులో మత్తుమందు పెట్టి రాజీవ్కి ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు రౌడీలు. ఒక్కసారిగా ఇంకా రాజీవ్ అయితే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇది ఇలా ఉండగా రౌడీలు పోలీస్ స్టేషన్కి కాల్ చేస్తారు. హలో సార్, మీకు ఒక ప్లేస్కి వస్తే ఒకటి తెలుస్తుంది, మీరు త్వరగా ఇక్కడికి రండి, ఎవరని నన్ను అడగకండి అని కాల్ కట్ చేసేస్తారు. ఎవరు వీడు అని చెప్పి ఇంకా లొకేషన్కి వెళ్ళి పోలీసులు చూస్తారు. చూసేసరికి అక్కడ రాజీవ్ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు. పోలీసులు రాజీవ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా రాజీవ్ కళ్ళు తెరిచి చూసేసరికి తనైతే పోలీస్ స్టేషన్లో ఉంటాడు. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటి ఏంటిదంతా అని అనేసరికి ఎస్ఐ రాజీవ్ చెంపపై ఒక్కటి కొడతాడు గట్టిగా. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. సార్ ఏంటి సార్ ఇది అని అడుగుతారు. రేయ్ ఆపరా నువ్వు నీ నాటకాలు, ఎందుకురా ఎందుకు ఇలా మోసం అందరినీ చేశావు? నువ్వు బ్రతికే ఉండి చనిపోయినట్టు నటించి నిర్దోషిని జైల్లో ఉండేటట్లు చేస్తావా? నిన్ను ఊరికే వదలనురా అని ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తారు ఎస్ఐ. రాజీవ్కి ఏమైందో అర్థం కాదు. అసలు ఏం జరుగుతుంది, ఎవరు నా ఇంటికి ముందుకు రావడం ఏంటి, కళ్ళు తెరిచి చూసేసరికి నేను ఇక్కడ ఉండడం ఏంటి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు రాజీవ్. అదే టైంకి ఇంకా వసుధార, మహేంద్ర అండ్ మను అయితే హ్యాపీగా జైలు బయట ఉంటారు. మను రాజీవ్తో, చూసావా నిన్ను ఎలా ఇరికించానో, తెలివితేటలు నీకు మాత్రమే కాదురా, నాకు కూడా ఉన్నాయి. తప్పు చెయ్యలేదనే ధైర్యం నాకుంది. కాబట్టి నేను బయటికి వచ్చాను, నువ్వు లోపల ఉన్నావు, ఇక శిక్ష అనుభవించు అని చెప్పి మను, వసుధార, మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. శైలేంద్ర మాత్రం అమ్మయ్యా వీడు బయటికి వచ్చేశాడు, ఏదైనా నా వల్లే వచ్చాడు కదా, ఆ విషయం నేను వసుధార వాళ్ళతో చెప్పాలి అని ఇంకా శైలేంద్ర వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా మను శైలేంద్ర దగ్గరికి వెళ్తాడు. శైలేంద్ర, నాకు తెలుసు ఇదంతా నీ వల్లే సాధ్యమని అని అంటాడు మను. ఇంకా శైలేంద్ర అలా మను వైపు చూస్తూ ఉంటాడు. చూడు మను, నువ్వు నాకు ఇచ్చిన మాట అని అంటాడు శైలేంద్ర. ఓ అవును కదా, నేను బయటికి వచ్చిన వెంటనే నీకు కాలేజీని అప్పచెప్తానన్నాను కదా, రా నీకోసం ఒక రథం రెడీ చేయిస్తాను, కాలేజ్కి ఆ రథంలోనే నువ్వు రావాలి. నిన్ను ఆ కిరీటపు సింహాసనంపై కూర్చోపెట్టి నీపై పాలు పోసి పాలాభిషేకం చేసి నీకు ఆ కిరీటాన్ని ఇస్తాను, రా వెళ్దాం అని అంటాడు మను. ఒక్కసారిగా షాక్ అవుతాడనమాట శైలేంద్ర. నాకు తెలుసురా, నువ్వు ఇలానే అంటావని నాకు తెలుసు, అందుకే వసుధార వాళ్ళని నమ్మించా అని వసుధార వైపు చూస్తూ ఉంటాడు శైలేంద్ర. శైలేంద్ర, మోసం చేయడం నీకు మాత్రమే తెలుసా, మాకు తెలీదా అని నవ్వుతూ ఉంటారు వసుధార అండ్ మను మహేంద్ర. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. శైలేంద్ర అంటే అంటే మీరంటుంది అని అంటారు. మోసాన్ని మోసంతోనే జయించాలి, ఎప్పుడు నువ్వు మాత్రమే మోసం చేయడం కాదు, మంచి వాళ్ళు మోసం చేస్తే ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు నీకు తెలియాలనే మేమందరం కలిసి ఇలా నాటకం ఆడాం అని అంటాడు మను. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. మను కాలర్ పట్టుకుంటాడు, నన్నే చీట్ చేస్తావా అని. వెంటనే శైలేంద్ర కాలర్ని మహేంద్ర పట్టుకుంటారు. మహేంద్ర శైలేంద్రని గట్టిగా వెనక్కి తోసేస్తారు. రేయ్, నా కొడుకు మనుపై చెయ్యి వేశావో అని అంటారు మహేంద్ర. ఇంకా ఒక్కసారిగా మను అండ్ ఇటువైపు వసుధార అలా మహేంద్ర వైపు చూస్తూ ఉంటారు. నువ్వు మోసగాడివి కాబట్టి నిన్ను మోసం చేశాం, మను మంచివాడు కాబట్టి బయటికి వచ్చాడు. ఇంకొకసారి నా కుటుంబం జోలికి కానీ నా మను జోలికి కానీ రావాలని చూస్తే ప్రాణాలు తీసేస్తా అని చెప్పి మనుని వసుధారాన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. ఇటువైపు శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.